మాకు ఒక ఆఫీసర్ గారు ఉంటుండేవాడు. ఆయన నాతో ఎప్పుడూ ఓ మాట అంటుండేవాడు. నోటితో చడామడా అరుస్తుండేవాడు, భయపెట్టేస్తుండేవాడు అవతల వాడిని. పర్సనల్ ఫైల్ పట్టరాని, నీ సంగతి చెప్తాను వెళ్ళు, వారం రోజుల్లో నీకు తెలిసి వస్తుంది అనేవాడు. మేనేజర్ పర్సనల్ని బెల్ కొట్టి ఇతని పర్సనల్ ఫైల్ తీసుకొచ్చి డెస్క్ మీద పెట్టండి, నేను చూస్తాననేవాడు. వాడు హడిలిపోయి వెళ్ళిపోయేవాడు. వెళ్ళిపోయిన 10 నిమిషాలకే మళ్ళీ బెల్ కొట్టి తీసుకెళ్ళిపోనేవాడు. సరే, ఎందుకంటే మరి అంత భయపెట్టారు అని నేనంటే, కోటేశ్వరరావు వాడిని కొట్టడం చాలా తేలికండి, వాడికో ఇంక్రిమెంట్ కట్ చేసేయచ్చు, కానీ వీడి ఇండిసిప్లిన్కి వీడి భార్య పిల్లలు పాడైపోతారండి. ఆ ఇంక్రిమెంట్ ఉంటే వాడి కొడుకు కంప్యూటర్ నేర్చుకుంటాడు, ఆ ఇంక్రిమెంట్ ఉంటే వాడి భార్యకి వైద్యం జరుగుతుంది. వీడి బుద్ధి మార్చాలి తప్ప వీడిని నమ్ముకున్న కుటుంబాన్ని ఎందుకండి పాడు చేయడం? వీడి ఆశ అంతా డబ్బే కదూ. అందుకని ఆ ఫైల్ అడ్డు పెట్టి భయపెడతాను. నిజంగా నేను అలా కొట్టాలి అంటే వాడి కుటుంబం కూడా వీడి వల్ల దెబ్బ తినచ్చా అని ఆలోచించి చేస్తానండోయ్, అలా తొందరపడి చేయను, నోటితో దెబ్బలాడతానంటే వ్యవస్థని చక్కదిద్దడానికని. నేను ఆయన పరిణతి చూసి ఆశ్చర్యపోయేవాడిని. అంతేకాని వినయం అన్న మాట అడ్డు పెట్టుకుని ఇంకా ప్రతివాడికి యువర్స్ ఫెయిత్ఫుల్లీ కింద ఉండాలని లోకంలో ఉంటే దానికి అర్థం ఉండదు. ఇంకా వ్యవస్థని చక్కపరచడానికి క్రోధమహారయత్ అంటారు వాల్మీకి మహర్షి. కోపాన్ని తెచ్చిపెట్టుకోవాలి తప్ప కోపమునకు తాను వశపడకూడదు. ఒకసారి కోపానికి వశపడిపోయాడు అనుకోండి, ఇక వాడు ఏమైపోతాడన్నది ఎవరూ చెప్పలేరు. క్రుద్ధ పాపం నకుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధు నధిక్షిపేత్ అంటారు. గురువుని కూడా చంపేస్తాడు. ఒకసారి క్రోధము కానీ ఆవహించిందా ఎవడూ పట్టుకోలేడు. అందుకే సర్వకాలముల యందు మనుష్య జన్మ ఎత్తినటువంటి వాడికి సంస్కారము అనేటటువంటి మాటలో అత్యంత ప్రధానమైనది ఇది, వినయమును కలిగి ఉండుట. వినయము అంటే తల వంచగలిగి ఉండుట. పెద్దల పొడగన్న భృత్యునికైవడి చేరి నమస్కృతులు చేయువాడు అంటారు ప్రహ్లాదుడి గురించి. భృత్యుడు ఎలా నమస్కారం చేస్తాడో పెద్దలు కనపడితే అంత వినయ విధేయతలతో నమస్కారం చేసేవట ప్రహ్లాదుడు. ఇప్పటికీ మనం గమనిస్తే పెద్దలైనటువంటి వారి జీవితాల్లో వాళ్ళు పాటించినటువంటి నియమాలు, వాళ్ళు చూపించినంత గౌరవం, వాళ్లకుండేటటువంటి వినయమే వాళ్ళని అంత పై స్థాయిలోకి తీసుకెళ్ళి నిలబెట్టింది.